Welcome back to Bammagari Muchatlu. చెట్లు చాలా బాగున్నాయండి. కరివేపాకు చెట్టు, నందివర్ధన చెట్టు, గోంగూర చెట్లు, జామ చెట్లు, కరివేపాకు చెట్టు, మందార చెట్టు, ఇదేమో సీతాఫలపు చెట్టు. చెట్లు అన్ని రకాల చెట్లు ఉన్నాయండి ఇక్కడ. చూడండి కావాలంటే ప్రతి ఒక్క చెట్టు ఉంది. వంగ చెట్టు ఉంది, వంకాయ కాసింది ఒకటి, జొన్న చెట్టు ఉంది. లేని చెట్లు లేవండి ఇక్కడ, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. కూరగాయలు కూడా పెట్టారు, గులాబీ పెట్టారు, నందివర్ధన పెట్టారు, మల్లి చెట్టు పెట్టారు, గోంగూర చెట్లు ఉన్నాయి. ఇంకేమేమి ఉన్నాయో ఇక్కడ. అదేందో కొత్త రకం చెట్టు. ఇది అరటి చెట్టు, అక్కడ ఉంది అరటి చెట్టు, మామిడి చెట్టు. అదేం చెట్టు అంటారు దాన్ని, పెద్ద చెట్టు, జామాయిల చెట్టు లేకపోతే అన్ని చిన్న చిన్న కుండీల్లో పెట్టారండి బాగా నీట్గా. మొత్తం కుండీలు లెక్క పెడితే దాదాపు ఉంటాయి ఒక 100 పైన ఉంటాయి కుండీలు, 100 పైనే ఉంటాయి కానీ తక్కువ. టమాటా చెట్లు, ఉసిరి చెట్టు, తులసి చెట్టు, ఇంకా సన్నజాజి చెట్టు, సన్నజాజి అల్లిచ్చారు, కాకర చెట్టు, బీర చెట్టు, బెండ చెట్లు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదేమో ఇక్కడ మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్ ఇది మంచిదని, ఇంటి ముందు ఉంటే మంచిదని పెట్టుకున్నారు మనీ ప్లాంట్. ఇక్కడ తులసమ్మ, ఇక్కడ తమలపాకు, ఇది తమలపాకు చెట్టు. ఇదేమో కాగితాల పూ చెట్టు, ఈ పక్కన కాగితాల పూ చెట్టు. ఇది ఇవన్నీ క్రోటన్స్లో పెట్టుండేయండి. ఏమేంటో మరి చెట్లన్నీ రకరకాల క్రోటన్స్ చెట్లు లాగా ఇవన్నీ. ఇది మందార చెట్టు, ఇది ఇదేదో చెట్టు, ఇది కూడా మనీ ప్లాంట్ అండి. ఇది మనీ ప్లాంట్.